కేరళ మట్టా రైస్ను ఒక కప్పు నీళ్ళల్లో వేసి రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసి నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు వేసి దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. కడిగి పెట్టిన మట్టా రైస్ను వేసి చిన్న మంటపై కొద్దిసేపు వేయించుకొని మూడు కప్పులు నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన అన్నంలోకి మూడు కప్పులు తాటి బెల్లం వేసి పెద్ద మంటపై దగ్గర పడే వరకు అన్నంను ఉడికించుకోవాలి. వేయించుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసి అల్లం పొడి వేసుకొని నెయ్యి వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పాయసము చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. aravana payasam తయారైనది.